నరసరావుపేట హాస్పిటల్లో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మనం ఇవాళ బ్లడ్ బ్యాంక్ ఒకటి ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ పల్నాడు ప్రాంతంలో కానీ చుట్టుపక్కల శ్రీశైలం దగ్గర నుంచి కూడా చాలా మంది బ్లడ్ కోసం ఇబ్బంది పడి వస్తూ ఉన్నారని చెప్పారు. చాలా పెద్ద ఎత్తున ఇవాళ బ్లడ్ బ్యాంక్ ఓపెన్ చేసుకోవడం దాదాపు యాభై లక్షల మంది యాభై లక్షల రూపాయలు దాతల సహకారం అందించారు. మిగతా రెండున్నర లక్షల రూపాయలు రెండున్నర కోట్ల రూపాయలు బ్లడ్ బ్యాంక్ వాళ్ళు సహకరించారనమాట. అదేవిధంగా ఒక టెన్ బెడెడ్ హాస్పిటల్ లోపల ఒక కేర్ని ఓపెన్ ఐసీయూని ఒకటి ఓపెన్ చేసుకోవడం జరిగింది. అదే కాకుండా కొద్ది రోజుల్లోనే మనం ఇక్కడ ముప్పై ఆరు కోట్ల రూపాయలతోటి మరొక hospital hospital critical critical care building ఒకటి ఓపెన్ చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు రెండు వందల బెడ్ హాస్పిటల్ దాదాపు వెయ్యి మంది పైన ఓపీ ఉంటుంది హాస్పిటల్కి. చాలా బాగుంది. ఇంకా స్టాఫ్ కానీ కొంత కొరత ఉందని చెప్తున్నారు. వాటిని కూడా ఏం చేయాలనేది ఒకటి ఆలోచిస్తున్నాం. అదే స్థానిక శాసనసభ్యులు కూడా ఈ హాస్పిటల్ చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కువ మంది పేషెంట్స్ వస్తున్నారు, ఇంకో ఇంకొంత బెడ్డెడ్ పెంచాలని చెప్పి అడుగుతా ఉన్నారు. దానికి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏం చేయాలో తప్పకుండా చేపించేస్తాం.
సార్, వైసీపీ నాయకులు విద్యుత్ ఛార్జీలు పెంచారు, తగ్గిస్తామని చెప్పేసి ప్రజల మీద ఎక్కువ భారం వేస్తారని చెప్పి ఆరోపిస్తారు. దాని మీద ఏం చెప్తారు
ఇది ఇవాళ చెప్తుంది కదబ్బా, రోజు వచ్చినప్పుడల్లా చెప్తానే ఉన్నాం. మా గవర్నమెంట్ కట్టుబడి ఉంది, ఒక రూపాయి కూడా పెంచం. ఈ ఛార్జీలన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగులో దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల మీద భారం వేసి వాళ్ళు ప్రభుత్వం దిగిపోయింది. ఇప్పుడు ఆ బరువు అంతా కూడా డిస్కమ్లు మోయాల్సి వస్తున్నాయి. అంతే తప్పక ఈ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఛార్జీ పెంచలేదు. నిన్న కూడా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగింది, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. గతంలో వాళ్ళు ఏం చేశారంటే ఇంకా డీటెయిల్గా వెళ్తే చాలా ఉందన్నమాట. వాళ్ళు తప్పు ఒక్క ప్రతి సంవత్సరం కూడా ఆరు నుంచి ఏడు శాతం పైన విద్యుత్ వినియోగం పెరుగుతూ ఉంది రాష్ట్రంలో. కానీ ఒక్క మెగావాట్ ఒక్క యూనిట్ ఉత్పత్తి కూడా వాళ్ళు చేయలే. అందుకని చెప్పి విపరీతమైన భారం పడి డిస్కమ్ల మీద ప్రైవేటు వ్యక్తుల దగ్గర విపరీతమైన ఛార్జీలతో రేట్లు పెట్టుకునే తలకి డిస్కమ్ల మీద భారం పడి అవి విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచే అవకాశం వాళ్ళు కల్పించారు. మేమైతే కట్టుబడి ఉన్నాం, ఇప్పటిదాకా రూపాయి అయితే పెంచలే.
సార్? ఇంకోటి, ధాన్యం కొనుగోలు విషయంలో కూడా ప్రజలను మోసం చేశారు. రైతు ధాన్యం కొనుగోలు విషయంలో
ఏంటండి
సార్ ఇవాళ రైతులు ర్యాలీ ఉంది సార్ వైసీపీ.
ప్రజలను మోసం చేశారని చెప్పేసి నేను ఆరోపించాను.
వైసీపీ ర్యాలీల గురించి ఎవరు అడిగారు? కానీ ఇప్పుడు నేను అంటాను, ధాన్యం ఇరవై నాలుగు గంటల్లో ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత రైతుల ఖాతాల్లో పడిన గవర్నమెంట్ ఒక్క చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ తప్ప ఇంకెక్కర్లేదు. గతంలో మనం చూసాం, ధాన్యం వేయించుకొని సంవత్సరాలు సంవత్సరాలు వాళ్ళ ధాన్యం బకాయిలు కూడా దాదాపు రెండు వేల కోట్లు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత వాళ్ళ బకాయిలు కూడా మనం తీర్చిన సంగతి ఒకసారి మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఏదో చెప్పారనేది కాదు, వాళ్ళు వాళ్ళన్నీ తప్పులు చేసేసి ఇవాళ వచ్చి ధర్నాలు చేసి దీక్షలు చేస్తే అయిద్దా?
ఈ రాష్ట్రాన్ని అన్ని వ్యవస్థల్ని ఎంత సర్వనాశనం చేయాలో అంత సర్వనాశనం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత చాలామంది ముఖ్యమంత్రులు మారారు, కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థలు సర్వనాశనం చేశాడు. ఒక్క ధాన్యం ధాన్యంకి సంబంధించిన కాదు, విద్యుత్ కాదు, వ్యవసాయం కాదు, అన్ని రంగాల్ని సర్వనాశనం చేశాడు అనమాట. అందుకని ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇరవై నాలుగు గంటలు మేము వేస్తున్నాం. మొన్న నేను మా ఇన్ఛార్జ్ మినిస్టర్ మా బాపట్ల ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇద్దరం కూడా వెళ్ళి రైస్ మిల్లుకి కూడా వెళ్ళొచ్చాం. రైస్ మిల్లుకి వెళ్ళొచ్చాం, ధాన్యం కొనుగోలు కేంద్రానికి వెళ్ళొచ్చాం, రైతులతో కూడా మాట్లాడాం అనమాట. ఎక్కడన్నా స్పెసిఫిక్గా ఏదన్నా ధాన్యం కొని డబ్బులు రావట్లేదనో, లేకపోతే ధాన్యం కొనటం లేదనో, లేకపోతే మాయిశ్చర్ అని చెప్పి ఏదన్నా రైతుల్ని ఏదన్నా.